Hi friends, అందరికీ నమస్కారం. ఏపీ ప్రజలకు రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు ఉన్న వారికి 2 శుభవార్తలు చెప్పిన సీఎం జగన్మోహన్ రెడ్డి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఒక లైక్ చేసి కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీ నోటిఫికేషన్ రూపంలో మెసేజ్ రూపంలో వస్తుంది. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ చాలా వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఏపీ ప్రజలకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆధార్ కార్డు కలిగి ఉంటారో అటువంటి వారందరికీ 2 శుభవార్తలు రావడం జరిగింది. ఏంటి ఆ శుభవార్తలు, పూర్తి సమాచారం వీడియోలో తెలుసుకుందాం. ఆధార్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ ఆధార్ అప్డేట్ అనేది ఉచితంగా మనకి జూన్ 14వ తేదీ వరకు పెంచడం జరిగింది. మనకి ఎవరైతే ఆధార్ కార్డులో పేరు, date of birth, address, phone number, mail ID ఇలా ఏవైనా మీరు అప్డేట్ చేసుకోవాలనుకుంటే జూన్ 14వ తేదీ వరకు మీరు చేసుకోవచ్చని మనకి రాష్ట్ర ప్రభుత్వం అనేది నిర్ణయించడం జరిగింది. ఇంకా ఎవరైనా డాక్యుమెంట్ అప్డేట్ చేసుకోండి. మీరు అడ్రస్ అనేది మారుతుంటారు కాబట్టి అడ్రస్ అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. ఒకసారి మీరు అప్డేట్ ఇంకా ఎవరైనా చేయకుండా ఉంటే వెంటనే అప్డేట్ అనేది చేసుకోండి. మనకు జూన్ 14వ తేదీ వరకు అవకాశం ఉంది. ఎవరైతే ఆధార్ కార్డు కలిగి ఉంటారో అటువంటి వారు మొబైల్ నెంబర్ కానీ మెయిల్ ఐడి కానీ అడ్రస్ అనేది మీరు చేంజ్ చేసుకునేకి మన రాష్ట్ర ప్రభుత్వం అనేది కల్పించడం జరిగింది. ఇంకా రెండో శుభవార్త చూసుకున్నప్పటికీ మనకి ఆధార్ మిత్ర ద్వారా, UIDAI app ద్వారా, లేదంటే ఆధార్ మిత్ర ద్వారా చాట్ సపోర్ట్ అనేది కూడా కొత్త ఫ్యూచర్ అనేది కూడా రావడం జరిగింది. మనకి మెసేజ్ రూపంలో కూడా వాళ్ళు రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. మనకి ఆధార్ కార్డుకి ఈ 2 శుభవార్తలు అనేది రావడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ వాట్సాప్ మరియు టెలిగ్రామ్ గ్రూపుల్లో షేర్ చేయండి. Thank you for watching.